పేరు చెప్పండి సార్.
నా పేరు పాల్తీయ బాలు.
ఓకే
నా విలేజ్ వచ్చేసి బాలాజీ నగర్, గోవిందరావుపేట మండలం, ఇది ములుగు జిల్లా.
ఓకే ములుగు జిల్లా.
ఇది అప్స ఎయిటీ. గత పది సంవత్సరాల నుండి నేను కర్లపల్లి నుండి తెచ్చుకొని వాడినది. ఇది సరే, ఈ చెరుకుల ఆయన ఇంటి పేరు ఏదో ఉండే
ఓకే
రాంబాబు.
రాంబాబు, అతని ఇంటికాడికి వచ్చి ఒక్కసారి వాడమని ఒకసారి అని బదిలాడిండు.
ఓకే ఓకే
మేము వాడిన ఒకసారి చూసి వాడుతా అంటే అది మంచిగా గుల్లబారుతుంది. భూమి తేమ శాతం గుల్లబారుతాం, గంట శాతం కూడా బాగా పెరుగుతుంది.
భూమి మొత్తం తేమ శాతం
ఏర్లు వ్యవస్థ బాగా ఉంటుంది.
బాగుంది.
వాటర్ శాతం కూడా మనకు నిలకడగా ఉంచుతుంది, తేమను ఉంచుతుంది.
నిలకడ నిలుపుదల చేసుకుని ఎక్కువ ఎక్కువ రోజులు తేమను కలిగి ఉంటుంది. ఓకే,
ఇంకోటి దిగుబడి కూడా మంచిగా ఇస్తుంది. ఇది దిగుబడి నెంబర్ వన్ వస్తుంది.
దిగుబడి బాగా వస్తుంది
ఇంకోటి గంట శాతం మాత్రం పిలకలు అధికంగా వస్తుంది.
వస్తుంది.
ఇంకోటి ఏంటంటే దీంతో మనకు కావాల్సింది పోషకాలు అన్నీ మంచిగా అందిస్తుంది.
ఓకే,
పంట కూడా మంచిగా ఒకే వైపుగా ఉంటుంది. మంచిగా పోషకాలు అన్నీ అన్నీ అందిస్తుంది అందిస్తుంది మంచిగా నీట్గా ఉంచుతుంది.
ఒక మొక్కకు కావాల్సిన మొక్క ఎదుగుదలకు కావాల్సిన పోషకాలను కూడా అందిస్తుంది అందిస్తుంది ఓకే
పొలాన్ని కూడా ఏ తెగులు రాకుండా ఉంచుతుంది.
ఓకే, దీనివల్ల మీకు దిగుబడి బాగుంటుంది అంటారా?
పై మందులు వాడేదానికి దిగుబడి నెంబర్ వన్ ఉంది. దీంతో పర్వాలేదు, పర్వాలేదు, ఎక్కువ దిగుబడి ఉన్నది.
ఎక్కువ దిగుబడిగా ఉంది.
మంచిగా వాడి దీన్ని వాడదామని మళ్ళీ తీసుకొచ్చింది. ఫోన్ చేసి గత మధ్యలో కొంత మా మా దగ్గర డిస్పోజల్ చేయడా చేయడానికి కొంచెం మధ్యలో డీలర్ లేక ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ తీసుకున్నారు. ఓకే ఓకే ఆహాహా, డీలర్ లేకపోవడం వల్ల ఆడలేకపోయారు. ఓకే ఓకే ఓకే,
అది
Okay
మేము ఇప్పుడు ఎప్పటికైనా మీకు తప్ప మీకు అందుబాటులో ఉంటాం. మీకు వాట్సాప్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ మీకు అందుబాటులో ఉంటాం. మీకు ఏ ఎప్పుడు ఎలాంటి సందేహాలు ఉన్నా మమ్మల్ని అడిగి నివృత్తి చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు ఈ యొక్క అప్సా బాటిల్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము అందుబాటులో మీకు అందిస్తాం.
ఇంకా దమ్ములో వేస్తే ఇంకా రిజల్ట్ బాగుంటుందని నేను దమ్ములో వేద్దామని ఇప్పుడు తెప్పిస్తాను.
ఓకే, భూమిలో మనకు గుళితాన్ని తీసుకొచ్చి ఎక్కువ మనకు ఆ యొక్క భూమిని మంచిగా చేస్తుంది, గులపరుస్తుంది కాబట్టి.
భూమి గుల్లబారిస్తుంది అని.
okay right.